Hi friends, welcome to my channel. Karthika మాసం హిందూ మతంలో అత్యంత పవిత్రమైన నెలగా పరిగణించబడుతుంది. ఇది శివుడు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఆరాధనకు ప్రత్యేకమైన మాసంగా పరిగణిస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండున ప్రారంభమైంది. అక్టోబర్ ఇరవై రెండు నుండి నవంబర్ ఇరవయో తారీఖున ముగుస్తుంది. ఈ మాసంలో సూర్యోదయానికి ముందే నది స్నానాలు, దీపారాధనలు, రుద్రాభిషేకాలు, తులసి పూజలు చేయడం విశేషం. పాపాలు తొలగి పుణ్యం, మోక్షం లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. రాజమండ్రి గోదావరి నది తీరంలో ఉన్న పవిత్ర క్షేత్రం. గోదావరి దక్షిణ గంగగా పిలువబడుతుంది. కార్తీక మాసంలో ఇక్కడ పుష్కర్ ఘాట్, దుర్గా ఘాట్ వంటి పలు స్నానఘట్టాల్లో భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచే వేలాది మంది పుణ్యస్నానాలు చేస్తున్నారు. ఈ స్నానాలు గంగా, యమున, సరస్వతి, కృష్ణ, తుంగభద్ర, కావేరి నదుల సమ్మేళనంగా భావిస్తారు. శివాలయాలు ఉమా మార్కండేయ స్వామి, వీరేశ్వర స్వామి, రాజమండ్రిలో ఉన్న పలు శివాలయాల్లో రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు జరుగుతున్నాయి. ప్రస్తుతం అక్టోబర్ ఇరవై ఒకటి రెండు నుంచే, కార్తీక మొదటి రోజు నుంచే భక్తులు పోటీపడి వస్తున్నారు. పుష్కర్ ఘాట్లో కార్తీక దీపాలు వదులుతూ శివపార్వతి పూజలు చేస్తున్నారు. పోలీసులు భద్రతా వ్యవస్థలు ఏర్పాటు చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.